నగరంలోని లంగర్ హౌస్, సనత్ నగర్, కొంపల్లి, బంజారా హిల్స్, కార్ఖానాలలో మల్టీ స్పెషాలిటీ మరియు ఆంకాలజిస్ట్ హాస్పిటల్స్ కలిగి ఉన్న రెనోవా హాస్పిటల్ గ్రూప్ మరో క్యాన్సర్ కేర్ హాస్పిటల్ ను త్వరలో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. మలక్పేటలోని బీబీ హాస్పిటల్లో ఈ మేరకు ఒప్పందం చేసుకున్నట్లు స్పష్టం చేశారు. ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్ ను అత్యాధునిక క్యాన్సర్ సంరక్షణ సౌకర్యాలతో అభివృద్ధి చేసి రెనోవా బీబీ క్యాన్సర్ హాస్పిటల్ గా త్వరలో ప్రారంభించనున్నట్టు రెనోవా యాజమాన్యం ప్రకటించింది. మలక్పేటలోని గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ రోడ్లో ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేయడం జరిగింది. కార్యక్రమానికి హాజరైన నేవా group hospitals chairman and managing director doctor P Sridhar ఈ సందర్భంగా మాట్లాడుతూ, రెనోవా హాస్పిటల్స్ గ్రూప్ విస్తరణలో భాగంగా మలక్పేటలోని బీబీ ఆంకాలజీ సెంటర్ ను అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. ఈ కేంద్రం భారతదేశంలో రెనోవా గ్రూప్ యొక్క తొమ్మిదవ కేంద్రంగాను మరియు ఐదవ ఆంకాలజీ కేంద్రంగాను ఉండనుందని చెప్పారు. ఇది ప్రజలకు ఆదర్శప్రాయమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడం వైపుగా తమ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయి అవుతుందని ఆయన అన్నారు. అధిక నాణ్యత కలిగిన వైద్య సంరక్షణ ప్రాముఖ్యతను విస్తరించడానికి మరియు ఉత్తమ సేవల ద్వారా రోగుల శ్రేయస్సును మెరుగుపరచడానికి కెనోవా నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు.
సార్, ఒక్కసారి ఆ ఎక్స్చేంజ్ చేస్తున్నాడు పట్టుకోండి సార్, ప్లీజ్.
డాక్టర్ నిసార్ గారికి, డాక్టర్ అక్రమ్ మరియు వేరే డాక్టర్స్కి, డాక్టర్ కిరణ్ గారికి, పాత్రికేయ మిత్రులకు రెనోవా బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నూతన రిలేషన్షిప్ సందర్భంగా ధన్యవాదములు. మీరు అందరూ వచ్చినందుకు, ఇంత ఎండలో మమ్మల్ని వచ్చి దీవించడానికి వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. రెనోవా హాస్పిటల్ గ్రూప్ ఆంకాలజీ వింగ్ October 21లో start అయింది. మా మొదటి సెంటర్ కార్ఖానాలో డాక్టర్ సిఎస్ రావు గారి ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేశాము. దాని తర్వాత రెండో సెంటర్ జైపూర్లో స్టార్ట్ చేశాము. మూడోది రీసెంట్గా బంజారాహిల్స్లో స్టార్ట్ చేశాము. ఇది నాలుగో సెంటర్ హైదరాబాద్లో. 2-3 నెలల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్లో మా ఐదో సెంటర్ స్టార్ట్ అవుతుంది. అలాగే మాకు జైపూర్లో ఒక సెంటర్ ఉంది. అల్వర్, బికనీర్, బిల్వారా, రోహతక్, గురుగావ్లలో కొత్త సెంటర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేము. రీజన్ ఏంటంటే, నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నా కెరీర్ స్టార్ట్ చేశాను 2002లో. 8 ఏళ్ళు అక్కడ పనిచేశాక నాకు అర్థమైంది ఏంటంటే, లాస్ట్ 20 ఇయర్స్లో రోజు రోజుకి క్యాన్సర్ పెరుగుతుంది. అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా లాంగ్ లాంగ్ ట్రీట్మెంట్ ఇది. అంటే పేషెంట్ ఒకసారి క్యాన్సర్ వస్తే 9 నెలల నుంచి 10 నెలలు హాస్పిటల్ రావాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఆయనకి వన్ ఇయర్కో 2 ఇయర్స్కో ఎర్లీ డయాగ్నోసిస్ మన దగ్గర అవ్వదు కాబట్టి మళ్ళీ రికరెన్స్ వస్తుంది. సో మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. సో ఒక పేషెంట్ తన జీవితాంతము హాస్పిటల్కి రావడం పోవడం అనేది క్యాన్సర్లో చాలా కామన్గా చూస్తాం మనం. దీని వలన మేము ఏమనుకున్నాం అంటే, హెల్త్ కేర్లో 20 ఏళ్ళ నుంచి పనిచేస్తూ, ఎస్పెషల్లీ ఆంకాలజీలో పనిచేస్తున్నాం కాబట్టి, క్యాన్సర్ని మనము కామన్ పబ్లిక్ డోర్ స్టెప్కి తీసుకెళ్ళాలి. అందుకే అందరూ కాన్సన్ట్రేట్ చేసినట్టు పెద్ద సిటీస్లోనే కాకుండా చిన్న చిన్న మెట్రో సిటీస్లో కూడా, టైర్ 2 సిటీస్లో, టైర్ 3 సిటీస్లో కూడా క్యాన్సర్ కేర్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇండియా మొత్తం దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాము. ఒక కార్పొరేట్ ఎంటిటీ రన్ చేస్తున్నాం కాబట్టి మేము డిఫరెంట్ మోడల్స్ చేయాల్సి వస్తుంది సర్వైవల్ కోసము. సో కొన్ని హై ఎండ్ హాస్పిటల్స్ ఉంటాయి, కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో, ఎస్పెషల్లీ బసవతారకంలో నేను 8 ఏళ్ళు చేసిన స్ఫూర్తితోటి కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇది మొత్తం సిటీలో కల్లా సర్వీస్ ఓరియంటేషన్ మీరు తీసుకుంటే ఎప్పుడు కూడా ఒక అనెథికల్ పని చేయడం కానీ, లేకపోతే అన్నెసరీ ట్రీట్మెంట్ చేయడం కానీ ఎప్పుడు ఇక్కడ జరగలేదు. నాకు లాస్ట్ 30 ఇయర్స్, నేను 25 ఇయర్స్ హెల్త్ కేర్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మీకు. డాక్టర్ నిసార్ సార్ చాలా ఒక మంచి ఉద్దేశంతో ఈ సెంటర్ స్టార్ట్ చేశారు. తర్వాత ఆయన ఇన్ the larger interest అమెరికాకి వెళ్ళి నాలుగైదు సెంటర్స్ పెట్టడం వలన ఇక్కడ కొంచెం మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చి గత కొన్నేళ్లుగా కొంచెం ఈ సెంటర్ తన పాత దీన్ని తగ్గించుకోవడం వలన మేము మళ్ళీ దీన్ని టేక్ ఓవర్ చేసి we want to bring back the old glory in this center. ఆ ఉద్దేశంతో సార్ నేను లాస్ట్ 6, 9, 7 మంత్స్ నుంచి నెగోషియేట్ చేశాక ఫైనల్ గా కొలాబరేట్ అయ్యి ఈ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. దీని తర్వాత మేము ఇంకొక సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మీకు ఇంతకుముందు చెప్పినట్టు యాజ్ ఎ గ్రూప్ మేము కొన్ని ట్రస్ట్ హాస్పిటల్స్, కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ హాస్పిటల్స్ తో కొలాబరేట్ అయ్యి మా కార్పొరేట్ వింగ్ రన్ అవుతూ ఉంటుంది. దీన్ని ఎక్కువగా మేము సర్వీస్ ఓరియంటెడ్ గా చేయాలనుకుంటున్నాము. మాకు తగ్గట్టుగానే డాక్టర్స్ కూడా ఇక్కడ డాక్టర్ అక్రమ్, డాక్టర్ అజీమ్ వీళ్ళందరూ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేస్తూ సగం జీతంతో ఇక్కడ జాయిన్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, మనం సర్వీస్ చేయాలంటే ముందు మనం తగ్గించుకోవాలి మన ఇన్కమ్ ని. సో మంచి టీం అంతా కొలాబరేట్ అవడంతో దీన్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము కొలాబరేట్ అయ్యాం. మీ హెల్ప్ చాలా అవసరము. మీకున్నంత knowledge, varied knowledge in various varied fields ఎవరికి ఉండదు. సో మీరు కూడా ఏ హాస్పిటల్, ఏ ఆర్గనైజేషన్ నిజంగా పేషెంట్కి సర్వీస్ చేస్తుందో చూసి వాళ్ళని ఎక్కువ ప్రమోట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.